వాళ్ళు ఏమైనా మాట్లాడినా?
లేదు.
షేడ్స్ పెట్టాను చూడు. బ్లాక్ కావాలా? ఇంకా గట్టిగా ఉన్నాయి.
And now,
1 minute sir, late हो गए. చేస్తూ ఉన్నాము. చాలా సక్సెస్ఫుల్గా జరిగాయి. ఈసారి ఫస్ట్ టైం మేము ఈ ఉమెన్స్ డేకి మార్చ్ 8న ఆదోనిలో ఉండే చిన్న చిన్న ఏమంటారు, ఎంటర్ప్రీనియర్స్, విమెన్ ఎంటర్ప్రీనియర్స్ ఎంకరేజ్ చేయడానికి ఇలా స్టాల్స్ అరేంజ్ చేద్దామనేసి ఇలా చిన్న సోషల్ వెల్ఫేర్ ప్రోగ్రామ్ చేద్దామన్న మంచి ఉద్దేశంతో ముందుకు వచ్చామండి. చేస్తూ ఉంటే ఇంకా ఎన్నో ఎన్నో చేయాలని ఉంది. విమెన్ అంటే ఫస్ట్ మనకు వచ్చేది ఏంటంటే ఆడపిల్ల అన్న ఆలోచన వస్తుంది. ఆ ఆలోచనని పోగొట్టాలనేదే మన అందరి ప్రయత్నం. ఫస్ట్ కన్సీవ్ అయిన తర్వాత ఆ మూమెంట్ నుంచి మనిషికి టెన్షన్ స్టార్ట్ అవుద్ది, ఎవరు రూమ్లో ఎవరున్నారు, అమ్మాయా అబ్బాయా అని. కానీ అది అబ్బాయి అయి ఉంటే బాగుండు అనే ఆలోచన నుంచి అమ్మాయి అయి ఉంటే బాగుండు అనే ఆలోచన రావాలనేదే మన ఉద్దేశం. ఆడవాళ్ళు ఎక్కడా తగ్గకూడదు, ధైర్యాన్ని పెంచాలి, ధైర్యంగా ఉండాలి. లేడీస్ సాధించలేనిది ఏదీ లేదు అని ప్రూవ్ చేయాలి. అలా అందరినీ ఎంకరేజ్ చేయాలి, మోటివేట్ చేయాలనే ఒక ఉద్దేశంతోనే మేము ఈరోజు ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నాం. ప్రతి ప్రోగ్రామ్ అది సక్సెస్ అవుతుంది, దానికి మేము చాలా హర్షిస్తున్నాం. ఇప్పుడు రమామణి మేడం మాట్లాడతారు.
Happy Women's Day for all the ladies who have come here, my friends and Om Yoga ladies and other new entrepreneurs. ఈరోజు మేము ఈ న్యూ ఎంటర్ప్రీనర్స్ అందరినీ ఎంకరేజ్ చేయాలా అని చెప్పి, తర్వాత లేడీ అంటే ఒక ఆడపిల్ల పుడుతుంది అని అనే లోపల జనాలకి ఆడది అనే చులకన భావన, పుట్టిన తర్వాత కూడా అదే కడుపులో ఉన్నప్పుడు కూడా ఆ భావన పోగొట్టుకోవాలా, కడుపులో ఆడపిల్ల ఉంది అనే ఉద్దేశంతో మీరు అవన్నీ కనుక్కోకుండా ఆడపిల్ల లక్ష్మీదేవి అని, మా చిన్నప్పుడు 50 ఏళ్ళ కిందట ఆడపిల్ల పుడితే లక్ష్మీదేవి అనేవాళ్ళు. ఆఫ్టర్ 20 ఇయర్స్ మైనస్ ప్లస్ అయిపోయింది. ఆడ మగ పిల్లలు పుడితేనే ప్లస్ పుట్టినాడు, ఆడపిల్ల మైనస్ అయిపోయింది అని. ఎప్పుడు ఆడపిల్ల మైనస్ కాదు, లక్ష్మీదేవి. మనం ఎంకరేజ్ ఎందుకు చేయాలంటే ఆడపిల్లల్ని ఇట్లా న్యూ ఎంటర్ప్రీనర్స్ వాళ్ళు ఆడపిల్ల చదువులో అందరికీ సహాయం చేసుకుంటూ, ఆ అమ్మాయి చదువుకుంటూ ఇంటిల్లి పాదిని చదువు వచ్చిన వాళ్ళు అలా చేస్తుంది. కాబట్టి మనమంతా ఆడపిల్లకి ఎంకరేజ్ చేసి, అందరూ ఇది విద్యా బుద్ధులంతా కలిపి ఆ అమ్మాయి రేపు పొద్దున మీ లాస్ట్ వయసులో మీకు హెల్ప్ చేస్తుంది. కొడుకే చేయాలనే రూల్ ఏం లేదు, ఆడపిల్లలు కూడా చేస్తున్నారు. చాలామంది ఆడపిల్లలు అమ్మా నాన్న సాకుతున్నారు, పెద్ద పెద్ద పొజిషన్లో వచ్చినారు. హయ్యర్ ఎడ్యుకేషన్స్ ఉంది, ఎడ్యుకేషన్ ఎక్కువ ఉంది. ఎందుకు ఎడ్యుకేషన్ కోసం మనం పిల్లల్ని ముందు చదివించాలా, అప్పుడు కానీ వాళ్ళు they don't have any confidence. మన కాన్ఫిడెన్స్ వచ్చిన తర్వాత వాళ్ళు ఎడ్యుకేట్ అయిన తర్వాతనే కాన్ఫిడెన్స్ వస్తుంది. ఆడపిల్ల అనే తక్కువతనం పోవాలా. చాలా ఈ ఉమెన్స్ డే అనేది పొలిటికల్లీ, తర్వాత సోషల్లీ, ఎడ్యుకేషనల్లీ బాగా ముందుకు వచ్చిన వాళ్ళ గురించి అనుకోవడం ఒకటే కాకుండా ఇప్పుడు ముందు అడుగు వర్గాల నుంచి ఆడపిల్లల పైకి వచ్చి ఇవన్నీ చేయాలా అనేది నా ఉద్దేశం.
కొంచెం గట్టిగా.
Happy Women's Day. Happy Women's Day. Happy Women's Day.
Happy Women's Day.
Happy Women's Day. Happy Women's Day.
Happy International Women's Day.
Happy Women's Day.
Happy Women's Day.
Happy Women's Day. Happy Women's Day. Happy Women's Day. Happy Women's Day.
Happy Women's Day.
Happy Women's Day.
Happy Women's Day.
Happy Women's Day.
Happy Women's Day.
Happy Women's Day. Happy Women's Day.
కానీ స్పీకర్ పగలేదు.
గుడ్ ఈవినింగ్ అండి. నేను శ్రీవాణి అని. ఇక్కడ 33 ఇయర్స్గా నాది క్వీనీ బ్యూటీ పార్లర్ ఎంటర్ప్రెన్యూర్. నేను సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాను. కానీ నేను స్టార్ట్ చేసినప్పుడు ఇంత అవేర్నెస్ లేదు. ఇప్పుడు ఈరోజు ఇంతమంది ఇలాగా ఒక బయటికి రావాలి, ఉమెన్ బయటికి రావాలి, ఏదో ఒకటి సాధించాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అనే ఒక మంచి ఉద్దేశంతో, సదుద్దేశంతో ఓం యోగా గ్రూప్ వాళ్ళు ఈ ప్రోగ్రామ్ ప్లాట్ఫామ్ ఇవ్వడం జరుగుతుంది. ఉమెన్లో హిడెన్ టాలెంట్ చాలామందికి ఏదో ఒకటి చేయాలి, ఈరోజు ఏదో ఒకటి చేయాలి ఖచ్చితంగా అనేది ఒకటి సంకల్పం ఉంది. దాన్ని బయటకు తీసుకోవడానికి ఈరోజు ఓం యోగా గ్రూప్ వాళ్ళు ఇది ఆర్గనైజ్ చేశారు. So all the best to all the ఇక్కడ పెట్టిన వాళ్ళకి అందరికీ ఆల్ the best చెప్తున్నాను. అట్ the same time మా వంతు కృషిగా ఇప్పుడు మా దగ్గరకు చాలామంది లేడీస్ వస్తుంటారు. వాళ్ళ గురించి మేము ఎంకరేజ్ చేస్తామండి. అంటే వాళ్ళ అడ్రసెస్ ఇస్తాం, అంతే కదా. ఇప్పుడు రీసెంట్గా ఒక ఆర్గానిక్ ప్యాడ్స్ అని ఒకటి పెట్టారు. దాని గురించి, మంచి గురించి ఖచ్చితంగా మేము ప్రమోట్ చేస్తాం. Thank you.
Yes madam, అంటే ఈ మధ్య కాలంలో ఉమెన్స్ పైన దాడులు కూడా జరుగుతున్నాయి. సో దీనికి మనం మెయిన్ రీజన్ ఏమంటారు? కేవలం ఆ దాడి చేసిన వాళ్ళనే మనము శిక్షార్హులుగా అంటామా, లేదా ఉమెన్స్ కూడా కొన్ని పాటించాల్సిన కొన్ని ఉంటాయి, వాళ్ళకి ఏం మెసేజ్ చెప్తారు?
Self defence.
Yes madam.
Yes madam.
Self defence ఒకటి, plus at the same time జాగ్రత్తగా ఉండాలి. అన్నెసెసరీగా సోషల్ మీడియాలో అన్నోన్ పర్సన్స్ని ఎంకరేజ్ చేయకూడదు. Plus at the same time మనం ఎలాంటి టైంలో వెళ్తున్నాము, కొత్త వాళ్ళతో, న్యూ వాళ్ళతో. ఇప్పుడు రీసెంట్ ఈరోజే నేను ఒక గోల్డ్ స్కీమ్ వాళ్ళ గురించి విన్నాను. వాళ్ళు అక్కడ మంచిగా వర్క్ చేస్తున్నారు, కానీ వాళ్ళు ఏదో వాళ్ళ పర్సనల్ ఇది దానికోసము అక్కడ వేరే వాళ్ళ అమౌంట్ ఇది చేశారు. అట్లా జాగ్రత్తగా ఉండి చేసుకోవాలని నా అభిప్రాయం అండి.
Your good name, madam?
Yes Srivani అండి. వాళ్ళ పేర్లు నేను దీంట్లో రాశాను. మేడంతో కానీ స్మాల్ కిడ్తో కానీ ఒక 3 పిక్ చేసి వాళ్ళకి నేను 1 month services total top to toe care free services ఇస్తాను. Happy Women's Day once again. Thank you.
Picture
రాశాను. నీ పేరు 2 సార్లు రాశాను.
లోపల నుంచి
See, the first name is the very lucky person, the very lucky lady is Vaishnavi. A Vaishnavi?
Vaishnavi నా కస్టమర్
Vaishnavi Ram Netkam.
Krishnamohan, Vaishnavi Krishnamohan.
Ram Netkam. Ram Netkam Vaishnavi.
రండి. చేతిలో ఉంది కదా మీది వచ్చిందబ్బా. 1 మంత్ అక్క మీకు ఫ్రీ అంట అంతా.
మంత్కి ఒకటే అండి సర్వీసెస్ చేసుకునేది, రోజు కాదు.
వచ్చింది.
One more.
Free 1 month.
Jyothi Elge free services.
Thank you madam, thank you.
Ladies అంటే ఉదారం, లేడీస్ అంటే త్యాగం, లేడీస్ అంటే అన్ని లేడీస్.
అన్నిటికీ.
సో తను కమర్షియల్ కాదు. కవిత, thank you. నేనేనా? ఇంకెవరైనా ఉన్నారా? మీరే.
Thank you అక్క, మీరు వచ్చినందుకు.